హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు వీడియోలో పూల్ మఖానాతో ప్రోటీన్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. అది కూడా పంచదార, నెయ్యి వాడకుండా ప్రిపేర్ చేద్దాం. ఈ పూల్ మఖానాని తామర గింజలు అని కూడా అంటారు. ఈ తామర గింజలు డైలీ మన డైట్లో చేర్చుకోవడం వలన మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ తామర గింజలు డైలీ తీసుకోవడం వలన మన బాడీ స్ట్రాంగ్గా తయారవుతుంది. అలాగే రక్తహీనతను తొలగించి అనేక వ్యాధులు రాకుండా ఉపయోగపడుతుంది. దీనిలో పుష్కలంగా యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ట్యూమర్ లక్షణాలు ఉన్నాయి. ఇందులో ప్రోటీన్లు, ఫైబర్ మాత్రమే కాకుండా కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, ఫాస్ఫరస్ కూడా పుష్కలంగా ఉంటాయి. ఇది ఎముకలను ఆరోగ్యంగా ఉంచడంలో, రక్తపోటును నియంత్రించడంలో, కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో, కండరాల సంకోచంలో కూడా ఇది చాలా ఉపయోగకరంగా పనిచేస్తుంది.
ఎదిగే పిల్లలకు రోజుకొక లడ్డు చేసి ఇవ్వండి, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు.
3 కప్పుల తామర గింజలు తీసుకొని ఒక ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఈ తామర గింజలు బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఒక కప్పు పల్లీలను తీసుకుని ప్యాన్లోకి యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. అదే ప్యాన్లోకి అరకప్పు నువ్వులను తీసుకుని లో ఫ్లేమ్లో చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు నువ్వులను ఎక్కువసేపు ఫ్రై చేస్తే నువ్వులు చాలా చేదుగా వస్తాయండి, లడ్డు కూడా చేదుగా వస్తుంది. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. కాల్షియం డెఫిషియన్సీతో బాధపడేవారు నువ్వులు డైలీ తమ డైట్లో చేర్చుకోవడం వలన చాలా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు మనం అదే ప్యాన్లోకి పావు కప్పు గుమ్మడికాయ గింజలను తీసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయితే ఇలా ఉబ్బుతాయండి, వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇవి కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వీటిని కూడా వేయించుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ప్యాన్లోకి ముప్పావు కప్పు ఎండు కొబ్బరి పొడిని తీసుకుని లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ పూర్తిగా చల్లారాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న makhana తీసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకుని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. కోర్స్గా గ్రైండ్ చేసుకోవడం వలన మనం తినేటప్పుడు అవి పంటికి తగిలి చాలా టేస్టీగా ఉంటాయి.
వీడియోలో చూపించిన విధంగా కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, గుమ్మడికాయ గింజలను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని దీనిలో 3 లేదా 4 యాలకులను యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా పౌడర్ లాగా చేసుకొని తీసుకోవాలండి. ఇది కొంచెం స్టిక్కీగానే ఉంటుంది. ఈ పౌడర్ని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న phool makhana పౌడర్లో యాడ్ చేసుకుని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. మిక్సీ జార్ని తీసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న తామర గింజలు, నువ్వులు, గుమ్మడికాయ గింజల పౌడర్ని సగం వేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకున్నాక మిగిలిన పౌడర్ని బెల్లం పైన యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వలన బెల్లం మిక్సీ గిన్నెకి అడుగున అంటుకోకుండా పిండిలో కలిసి మెత్తగా గ్రైండ్ అవుతుంది. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలను మాత్రం యాడ్ చేసుకోకూడదండి. ఓన్లీ బెల్లం, తామర గింజల పొడి, గుమ్మడికాయ గింజలు, నువ్వుల పొడి వేసుకుని మూత పెట్టుకుని బెల్లం మొత్తం ఈ పిండిలో కలిసేలాగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనిలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పొడిని యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకుని 2-3 సార్లు పల్సిస్తూ గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు స్వీట్నెస్ ఎక్కువగా తినేవారైతే కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. తక్కువ తినేవారు 2 టేబుల్ స్పూన్లు బెల్లాన్ని తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ని ఈ ప్లేట్లోకి యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం లడ్డూలా చుట్టుకోవడమేనండి. దీనిలో నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇన్ కేస్ మీరు నెయ్యి వేసుకోవాలనిపిస్తే 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకొని లడ్డూల్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డూల్ని 15 to 20 days air tight కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా లడ్డూలు ప్రిపేర్ చేసి రోజుకొకటి పిల్లలకి ఇస్తే చాలా స్ట్రాంగ్గా తయారవుతారండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా రోజుకొక లడ్డు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.